అన్న ఏ ఊరు బాబాయ్?
మనది ఇబ్రాహీంపట్నం.
ఎలా ఉంది మార్కెట్?
ఈ మార్కెట్ బాగానే ఉంది ఇక్కడ. అది రేట్లు ఎక్కువ ఉన్నాయి సార్, టూ మచ్ రేట్లు.
ఫస్ట్ టైం వచ్చిరా మీరేమన్నా?
లేదు, ఎంతమందికి వచ్చినాము, 4 టైమ్స్ 5 టైమ్స్ వచ్చినాము, తీసుకున్నాము ఇంత కూడా.
చూడొచ్చు, ఇది జఫరాబాది. మనకి 60,000కు కొన్నారంట రైతు వచ్చేసి. పంచకళ్యాణ్ ఉంది, చాలా తక్కువ.
ఇది ఒకటేనన్న సైజు, 2 ఇయర్స్ చెప్పారు.
మనకి ఇప్పుడు ఎన్ని రోజులలో కడుతుంది ఇది?
ఒక 1 ఇయర్ లోపే కట్టిద్ది అన్నారు.
1 ఇయర్ లోపల. మీకు ఏం రేట్ చెప్పారు దీని రేట్ వచ్చేసి? ఏం పేరు అన్న?
మణికంఠ అన్న, మాది ఒంగోలు, ప్రకాశం జిల్లా, ఆంధ్ర.
ఎవరు? ఫస్ట్ టైం వచ్చారా అన్న?
అవునన్నా, బాగుందన్న, రీజనబుల్ అని అనిపించింది రేటు.
ఎలా ఉంది మార్కెట్? ఎలా అనిపించింది మీకు? ఏం కొన్నికి వచ్చారన్న?
ఈ పడ్డదోళ్ళు కొననీకని వచ్చామన్న, 3 కొన్నా అన్న, ఇంకో కోసం తిరుగుతున్నాము.
ఎన్ని కొన్నారు? ఇది మనకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అన్న ఇది?
ఒక 2 ఇయర్స్ ఉండిద్దని చెప్పారు.
మనకు జాతి వచ్చేసి ఏం చెప్పారు?
దీని పేరు ముర్రా అన్నారు, అది జాఫ్రా అన్నారు. అది జాఫ్రా, జాఫ్రా.
ఇది ఎన్ని సంవత్సరాలు ఉందన్న?
ఇది ఒకటేనన్న సైజు, 2 ఇయర్స్ చెప్పారు.
మనకి ఇప్పుడు ఎన్ని రోజులలో కడుతుంది ఇది?
ఒక 1 ఇయర్ లోపే కట్టిద్ది అన్నారు.
మీకు ఏం రేట్ చెప్పారు దీని రేట్ వచ్చేసి?
మనకి 1,20,000 చెప్పాడు,
రెండు మీద 60 60.
60-60 చెప్పారు.
ఏం రేట్కి తీసుకున్నారు?
మనం 90,000కి తీసుకున్నాం.
ఒక్కొక్కటి ఏం రేట్ పడ్డది?
45,000 పడింది.
45. అంటే బ్రీడ్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి? ఎవరన్నా రైతులు వస్తారు కదా,
బీడు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అన్న, రైతులు తెలుసుకుంటారు.
రొమ్ములు చెక్ చేసి
రొమ్ములు చెక్ చేస్తారు ఫస్ట్, ఏం బీడు అని.
మన క్వాలిటీని బట్టి.
క్వాలిటీని బట్టి రేటును మాట్లాడుకొని చేసుకోవచ్చు.
ఇవైతే మీరు ఎన్ని రోజులలో కడతాయి మళ్ళీ పాలిస్తాయి?
అంటే ఒక 1 ఇయర్ కట్టొచ్చు, ఒక 10 మంత్స్కి ప్రెగ్నెంట్ అయినాక ఒక 2 ఇయర్స్ లోపల మనకి పాడి అనేది వచ్చింది.
పాడింది. ఎన్ని లీటర్లు ఇస్తుంది అని చెప్పారు పూటకి? ఫస్ట్ ఈతలు
అది మనం బాగా మేపితే ఫస్ట్ అయితే కదా, ఒక 10కి 2 పూటలు కట్ట వచ్చింది అని 10 అట్టా చెప్పవచ్చు.
2 పూటలు కలిసి.
మంచిగా మేపుకుంటే 12-13 ఇవ్వచ్చు అని అంచనా.
ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దూడ?
ఇది 6 మంత్స్ అన్న.
ఏం రేట్ చెప్పారు ఇది?
ఇది చెప్పటం 30 చెప్పారన్న,
ఏం రేట్కి ఇచ్చారు మీకు?
16లో ఫైనల్ అయిపోయింది.
16,000 కా?
16,000కి అయిపోయింది.
మంచిగా ఉందా బ్రీడ్? ఏం బ్రీడ్ అని చెప్పారు ఇది?
మంచిగానే ఉంది. ఇది జాఫ్రా అని చెప్పారు అన్న.
జాఫ్రా కాదు కానీ ముర్రా.
ముర్రా అన్నారు దీన్ని, ముర్రా అన్నారు.
క్వాలిటీ అయితే మంచిగా ఉందా? కానీ ఇది మంచిగా మేపుకోవాలి మీరు, మేపుకుంటే పర్వాలేదు.
మంచిగా మేపుకోవాలి.
ఇది ఎన్ని రోజులలో పడుతుంది మళ్ళీ దూడ చిన్నది?
ఇది ఇప్పుడు 6 మంత్ కదా, 2 ఇయర్స్ పట్టిద్ది అన్న.
ఇంకా 2 ఇయర్స్.
2 ఇయర్స్ పట్టిద్ది.
ఎవరన్నా కొత్త వాళ్ళకి వస్తే ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి ఏమన్నా మీ ఎక్స్ప్లెయిన్ చేయండి రైతులకు.
ఎక్స్పీరియన్స్ అంటే ఏమి లేదు, దళారి దగ్గర కొద్దిగా చూసుకోవాలి. అటు ఇటుగా వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు, కొద్దిగా మనం జాగ్రత్త చూసుకొని రైతుని పట్టుకొని బేరం చేసుకోవచ్చు, రావచ్చు. Hyderabad dairy farm YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటని కొట్టండి. అండ్ వాట్సాప్కి లైక్ చేయండి. అన్నయ్య దగ్గర 20 లక్షల మంది దాకా ఉన్నారు, రైతులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి గేదెలని వీడియోలు చూసి మన ఛానల్ చూడండి, అర్థమైంది మీకు కూడా. వాట్సాప్ ఛానల్ ఉండట్లో వాట్సాప్లో గ్రూపులు రైతులు ఉంటారు. వాళ్ళు గేదెలు ఆవులు ఏదైనా అమ్మాలనుకుంటే వీడియో తీసి అన్నకి వాట్సాప్లో చెప్పండి, అన్న కాంటాక్ట్ అవ్వండి. గ్రూపులో వేస్తే రైతు నుంచి రైతుకే సేల్ చేసుకోవచ్చు, మధ్యలో డీలర్లు ఎవరు ఉండరు.
చూడొచ్చు, ఇది జఫరాబాది మనకి 60,000కు కొన్నారంట రైతు వచ్చేసి. పంచకళ్యాణ్ ఉంది, చాలా తక్కువ వస్తాయి బ్రీడ్ వచ్చేసి. సూడేం కట్టలే అని చెప్పారంట. ఎన్ని సంవత్సరాలు ఉంటుందా అనేది? 3. అంటే తొలసూరు ఏనిందా? ఫస్ట్ ఈత. కడతలేనందుకు అమ్మిర్రా ఏంది? మళ్ళీ మీకు నచ్చిందని కొన్నారా? మంచిగా ఉంది బ్రీడ్ అయితే, మంచి పంచకళ్యాణి. ఇట్లాంటి తక్కువ దొరుకుతాయి కానీ చాలా పెద్దగా అయిపోయింది, 4 సంవత్సరాలు ఉంటుందేమో. కడతలేదు, ఇక అదృష్టం ఇది. కట్టిందంటే అమ్మ 1,50,000కు ఫస్ట్ ఈతలనే అమ్ముతుంది అది. అట్లా క్వాలిటీ ఉంది. చూడొచ్చు, కట్టకపోయినా కొన్నారు రైతు 60,000కి. మంచి జాతిది ఉంది, ఫస్ట్ ఈత, తొలసూరు ఉంది. ఇట్లా ట్రాన్స్పోర్ట్ వెహికల్లో ఎక్కిస్తారు. క్వాలిటీ చూసుకోవచ్చు, రొమ్ములు ఏవైనా మంచి బ్రీడ్ ఉంది. బ్రీడ్ అయితే మంచిగా ఉంది, పంచకళ్యాణి అంటారు. అన్న ఏ ఊరు బాబాయ్?
మనది ఇబ్రాహీంపట్నం.
ఎలా ఉంది మార్కెట్?
ఈ మార్కెట్ బాగానే ఉంది ఇక్కడ, అది రేటు ఎక్కువ ఉన్నాయి sir, too much rate.
First time వచ్చిరా మీరేమో?
లేదు ఎంతమందికి వచ్చినాము, 4 టైమ్స్ 5 టైమ్స్ వచ్చినాము, తీసుకున్నాము ఇంత కూడా. ఇది పడ్డది 65,000 పడ్డది ఇప్పుడు.
ఎన్ని కొన్నారు ఈ వారం?
ఈ వారం 3.
ఇది దూడ ఎన్ని రోజులైంది దూడ?
దూడేదే 4 నెలల దూడైంది అది.
4 నెలల దూడ. ఇది వచ్చేసి బర్రె. మనకి ఏం రేట్ చెప్పారు వాళ్ళు చెప్పడం?
వాళ్ళు 85 చెప్పారు, మనం వచ్చేసి లాస్ట్ ఫైనల్ 65 కాడ ఖాయం చేసుకున్నాం.
65,000. ఈ వారం జర తక్కువ రేట్కే ఇచ్చారు.
అదే రేట్ తక్కువ రేట్కి ఇచ్చింది ఈ వారం.
ఏం జాతి ఇది?
బన్నీ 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 బన్నీ.
బన్నీ జాతి. పూటకి ఎంత ఇస్తుంది అని చెప్పారు?
ఇక నా ఐదు చెప్పిండు మనకు, కానీ 4 4 అయితే పక్కా ఇప్పుడు తరిపి కనుక ఉంటుంది ఒక 3 ఈతలు వెళ్ళి.
ఇది ఎన్నో అయితే ఉంటుంది అన్న? ఎన్ని పూటలు మరలా కడతారు పాలు?
డైలీ 3 పూటలు మళ్ళీ పెడతారు.
మళ్ళా పోయినాక పాలు పిండుకొని సోడా చక్కెర వేస్తారా?
వేస్తాం కంపల్సరీ, ఫ్రీ కావాలి కదా, ఫ్రీ కావాలంటే వేస్తాం.
సోడా చక్కెర ఎందుకు చేస్తారన్న?
ఏం లేదు, దాని సోడా చక్కెర వేస్తే కంటిన్యూ అయిపోతుంది, పాలు రన్నింగ్ అయితే ఇస్తూనే ఉంటుంది. మనం 2 డేస్ ఇబ్బంది, 2 డేస్ కదా చేస్తాం.
ఈ దూడ
ఇది కూడా ఆబరే అది,
రా ఇక్కడ రా.
అది 75,000 అది.
ఎన్నో అవుతాను?
అది 3 అయితే అది కూడా సేమ్.
ఏం రేట్ చెప్పారు వాళ్ళు చెప్పడం?
అది 90,000 చెప్పిండు, 75,000 ఖరీదు అది.
75,000.
3 నెలలు సరే
ఇది ఎన్ని నెలలు?
అది 3 నెలల సుడి ఉంది, అది పాలిస్తుంది.
3 నెలలు. ఇది ఎన్ని నెలలు?
మార్కెట్ ఉన్నందుకు వచ్చింది,
ఇది దూడేనా? దూడే 6 months ఉంటుంది.
దుడ్డే వచ్చింది.
6-7 నెలలు. ఆడదూడ.
ఇలా ఎట్లా అనుకున్నా కానీ ఈరోజు ఏదో 15,000 దుడ్డే 10,000 అయితే గట్టిగా వస్తాయి.
ఏమమ్మో లే, మీకు చెక్ చెప్పిన మేము చెక్ చేసుకుంటాంలే అక్కడ.
కొనిపోతే ఇస్తారు.
పర్వాలేదు.
ఏం లేప జాతి బన్నీ జాతి, హర్యానా బీడ్ అది.
నా బర్రె
ఇక 10 10 చెప్పిండు మనకు, 4 4 అయితే పక్కా, ఎందుకంటే తరిపి వాళ్ళు కదా, ఇక అట్లా ఇస్తాం మామూలుగా.
ఎన్ని కొన్నారు ఈ వారం?
3 కొన్నాం, అలా కూడా ఒకటి ఉంది, అది కూడా కొన్నాం.
అది కూడా నెక్స్ట్ పోతే గేదెలు.
అదేం రేట్ చెప్పారు?
అది 55 పడ్డది అది. దూడ లేదు దానికి. పాలు ఇస్తుంది, 4 లీటర్ పాలు ఇస్తుంది.
4 4 పర్వాలేదా? 3 గేదెలు కొన్నారు.
ఏం కానీ పర్వాలేదు.
ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మీరు ఏమన్నా ఎక్స్పీరియన్స్ చెప్తారా?
చెప్తాం, వచ్చే వాళ్ళు ఉంటే మనకు తెలిసిన వాళ్ళు వస్తే కంపల్సరీ చెప్తాం.
రమ్మని చెప్తాం, రమ్మంటారు కొనుక్కుంటారు అని చెప్తాం.
మంచి వాళ్ళు వస్తే అనుభవం ఉన్న వాళ్ళకి చెప్తాం, అనుభవం లేని వాళ్ళకు చెప్తాం, అనుభవం ఉన్న వాళ్ళకి ఏం చెప్పలేము.
55,000కు కొన్నారట వయసు.
మంచిగా వస్తుంది.
చూసుకొని తీసుకోరు, మంచి బ్రీడ్.
కావాలి మరి.
తాళ్ళు కొని కట్టేసుకుంటారు, ఎందుకంటే పాత తాళ్ళు ఇయ్యరు ఇక్కడ.
ఏం కాదు, మీకే అనుకోని చెప్పండి.
పాత తాళ్ళు ఎందుకు ఇయ్యరు అంటే మనం పెద్ద మనిషిని అడుగుదాం.
కట్టినాక పెడుతు
కాకా పాత తాళ్ళు ఎందుకు ఇయ్యరే మార్కెట్లో?
ఇవ్వకుండా పోనీ, ఇవ్వకుంటే ఇవ్వకుండా పోనీ, అలా తాళ్ళు వాళ్ళు వాళ్ళు చేసుకొని సరే ఇస్తారు.
ఎందుకు ఇయ్యరు అట్లా? ఏముంది సామెత ఏమో ఉంటుంది కదా, పాత తాళ్ళు
కానీ అది ఏంటంటే సో తాడు పెడితే మంచిది కాదని దాని కొరకే ఇయ్యరు.
ఇయ్యరు పాత.
అంతేనైనా.
ఓకే, ఇవి కూడా గేదెలు పెద్ద సైజు ఉన్నాయి, హెవీ సైజు. ఏం రేట్ పడ్డాయి బాబా ఇవి? ఇవి రేట్లు అయితే చెప్పా అన్నాడు ఆయన, అంటే బేరం చేసుకొని మళ్ళీ సేల్ చేసుకుంటారంట. హెవీ సైజు ఉన్నాయి గేదెలు అయితే.